హాయ్ గైస్, మళ్ళీ వచ్చేసింది Sujatha. Welcome to crazy moms kitchen. ఈరోజు ఈజీగా ఉండే ముద్దు మాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మామిడికాయలకి తొక్కలు తీసి శుభ్రంగా కోరుకొని అందులో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి 3 రోజుల పాటు ఊరిన తర్వాత ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండిన మాగాయలో కారం సరిపడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. పెనంలో ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత మాగాయలో వేసుకుని చల్లారిన తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం దలసరి గిన్నె స్టవ్ మీద పెట్టుకొని కేజీ వరకు షుగర్ వేసి వాటర్ వేసి పాకం తీసిన తర్వాత ఈ పాకాన్ని నీళ్ళల్లో వేస్తే కొంచెం దగ్గరగా ఉండలాగా రావాలి, మరీ ఉండవకూడదు. ఇప్పుడు పాకం అయిపోయింది. ఈ పాకాన్ని మాగాయలో వేసి బాగా కలుపుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ హల్వా లాగా ఉండే ముద్దు మాగాయ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి.